నమస్తే అండి, నేను rajak. ఒక Breaking News అనమాట. జీవీ రెడ్డి రాజీనామా చేసినాడు. పార్టీకి, సభ్యత్వానికి, అన్నిటికీ రాజీనామా చేసినాడు. నాకు అక్కడ అర్థం కాలేదు అసలు ఏం జరుగుతుంది. జీవీ రెడ్డి రాజీనామా చేయడం ఏంటి? ఎలక్షన్స్ టైంలో తన వాయిస్ని ఎంతగా వినిపించినాడు, టీడీపీ పార్టీ కోసం ఇంచుమించు ప్రాణం పెట్టినటువంటి పరిస్థితి. సరే, తనని గుర్తించి ఆ తర్వాత అతనికంటూ ఒక పదవినైతే ఇచ్చినారులే, కానీ సరే అది పక్కన పెడదాం. ఇటీవల జీవీ రెడ్డి గారు ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించి చైర్మన్ అయిన తర్వాత గత 9 నెలల్లో ఒక కొత్త కనెక్షన్ కూడా ఇవ్వలేదు. పైగా ఏంటంటే అనుకున్నంత స్థాయిలో పనిచేయట్లేదు, వీళ్ళందరినీ కొంతమందిని డిస్మిస్ చేయండి. అదేవిధంగా ఒక ఐఏఎస్ అధికారిపై కూడా తీవ్రమైన స్థాయిలోనే మాటలు తోటాలు పేల్చడం అనేది జరిగింది. ఆయన మాట్లాడిన దానికి నిజమే ఉంది కదా అని చెప్పేసి టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా మాట్లాడారు. ఎందుకంటే టీడీపీ పార్టీ ఏపీ ఫైబర్ నెట్లో అది జరుగుతుంది, ఇది జరుగుతుంది, లేకపోతే ఆ తప్పులు జరుగుతుంది, ఈ తప్పులు జరుగుతుంది ఎప్పటి నుంచో మాట్లాడుతుంది. బట్ ఆయన చైర్మన్ అయిన తర్వాత నేను మళ్ళీ చెప్తున్నా, జీవీ రెడ్డి గారు ఒక డిబేట్లో కూర్చున్నారంటే ఎంతో స్పష్టంగా మాట్లాడతాడు. ఒక పాయింట్ తప్పు అయితే కనుక పక్కాగా దాని గురించి వాదిస్తాడు. ఒప్పు అయితే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మంచి చేస్తే మంచి అని చెప్తాడు, pawan kalyan గారు మంచి చేస్తే మంచి అని చెప్తాడు, చంద్రబాబు నాయుడు గారు మంచి చేస్తే మంచి అని చెప్తాడు. ఎక్కడైనా చెడు జరుగుతుందంటే తన తప్పును ఒప్పుకుంటాడు. అలాంటి పర్సన్ మరి ఏం జరిగిందో తెలియదు. ఒక 3 days back అయితే ప్రెస్ మీట్ పెట్టినారు. ప్రెస్ మీట్ పెట్టి ఈ విధంగా ఫైబర్ నెట్లో ఇంత తప్పులు జరుగుతున్నాయి, సో ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరు కూడా పనులు చేయట్లేదు, ఇది అప్పుల పాలు, ఇది దివాళా తీసే విధంగా వెళ్ళిపోతుంది, అది ఇది అని చెప్పేసి చాలా భారీ స్థాయిలోనే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాడు. ఇది ప్రభుత్వానికి చేడు జరుగుతుందా మంచి జరుగుతుందని పక్కన పెడితే, బట్ ఆయన చెప్పడం కారణంగా అట్లీస్ట్ ఒక కదలికైతే వచ్చినటువంటి పరిస్థితి. ఎస్, క్వశ్చన్ చేసే వాళ్ళు ఉన్నారా, లేదంటే పార్టీ తరఫున వాయిస్ వినిపించే వాళ్ళు ఉన్నారు, లేదంటే గవర్నమెంట్లో ఉండి కూడా తప్పుల్ని ఇది కప్పి పెట్టుకోకుండా పైకి వాయిస్ వినిపించే వ్యక్తులు ఉన్నారనేది మనందరూ కూడా గొప్పగా మాట్లాడినారు జీవీ రెడ్డి గారికి సంబంధించి. మరి ఏమైందో తెలియదు. వెంటనే బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆయనకి సంబంధించి ఆయన మాట్లాడిన మాటలకు వివరణ కోరారు. మరి ఆ వివరణ ఇచ్చారో లేదో నాకైతే తెలియదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసినట్టు తెలుసు, సమాచారం అయితే ఉంది. మరి ఇలాంటి నేపథ్యంలో అకస్మాత్తుగా నిన్న కలిసినట్టున్నారు, నిన్న మొన్న కలిశారు, అయిపోయింది. ప్రెస్ మీట్ అయితే పెడతారనుకున్నాం, పెట్టలేదు. బట్ కట్ చేస్తే ఈ రోజున జీవీ రెడ్డి గారు వచ్చేసి రెసిగ్నేషన్ లెటర్ ఇచ్చినారు. సో ఆ రెసిగ్నేషన్ లెటర్లో ఏముందో చూద్దాం. టు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, గౌరవనీయులు Andhra Pradesh ముఖ్యమంత్రి, అమరావతి. విషయం ఏంటంటే రాజీనామా సమర్పణ. రెస్పెక్టెడ్ సార్, వ్యక్తిగత కారణాలతో నేను తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వం, జాతీయ అధికార ప్రతినిధి హోదా మరియు AP state fibre net limited chairman పదవుల నుంచి రాజీనామా చేస్తున్నాను. మీరు నాపై ఉంచినటువంటి విశ్వాసానికి, అందించినటువంటి మద్దతుకు మరియు నాకు ఈ కీలకమైన బాధ్యతలు నిర్వహించే అవకాశం కల్పించినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ మరింత బలంగా ఎదిగి ప్రజాసేవలో ముందుండాలని చెప్పేసి ఆకాంక్షిస్తున్నాను. ఇక మీదట పూర్తిగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతాను మరియు భవిష్యత్తులో ఎటువంటి రాజకీయ పార్టీలో చేరే ఉద్దేశం లేదు. ధన్యవాదాలతో జీవీ రెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి, AP state Fibernet limited chairman.
ఇది ప్రెస్ నోట్. ఏం జరిగింది, ఎక్కడేం జరిగింది? ఎవరైనా ఈ చైర్మన్ పదవికి రాజీనామా చేయమన్నారా? అతనే చేసినారు. సరే, అతను పెట్టినటువంటి పోస్ట్ కింద వెళ్ళి కామెంట్ సెక్షన్ చూడండి, ఏ స్థాయిలో సొంత పార్టీనే వేసుకుంటున్నటువంటి పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాల గురించి వాళ్ళే గట్టిగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. జీవీ రెడ్డి గారు ఏదో తప్పు మాట మాట్లాడేశాడు, తప్పుడు విధంగా పలికినాడంటే కాదు, మాట్లాడలేదు, క్వశ్చన్ చేసినాడు. ఇక్కడ మనం ఈ సంస్థలో మనం చైర్మన్గా ఉన్నామంటే దీని డెవలప్మెంట్ మనకి ఇంపార్టెంట్. సో దీని డెవలప్మెంట్కి ఏం చేశారని చెప్పేసి అధికారులను క్వశ్చన్ చేసినాడు. అదేవిధంగా ఒక ఐఏఎస్ అధికారిపై కావచ్చు, అదేవిధంగా ఎండీపై కావచ్చు, చాలా తీవ్రమైన స్థాయిలోనే మాటలు పదాలు ఉపయోగించకపోయినా టోన్ అయితే ఉపయోగించినాడు. ఇంకా డిస్మిస్ చేయాలి, వీళ్ళకి వచ్చి నాకు సబ్మిట్ చేయాలి, అది ఇది గట్టిగానే మాట్లాడినాడు. మరి ఏం జరిగిందో తెలియదు. ఈ పంచాయతీ అయితే కనుక చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వెళ్ళింది. చంద్రబాబు నాయుడు గారు మరి ఏం మాట్లాడారో తెలియదు. మరి జీవీ రెడ్డి గారిని ఏమైనా టార్గెట్ చేసినారా, లేదంటే అధికారులు ఒత్తిడి కారణంగా ఏమైనా టార్గెట్ అయినాడా ఏమో తెలియదు. మొత్తానికి దీన్ని చూస్తే నాకు అనిపించిన విషయం ఏంటంటే ఇది ఒక సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్తోనే ఇది రెసిగ్నేషన్ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎవరైతే ఐఏఎస్ అధికారులు అన్నాడో, తర్వాత ఎండీకి సంబంధించి మాట్లాడాడో, లేదంటే ముగ్గురు నలుగురు అధికారుల గురించి మాట్లాడాడో, సో వాళ్ళందరినీ ఎవరిని తీసుకెళ్ళకపోగా మరి జీవీ రెడ్డి గారినే క్వశ్చన్ చేసినట్టున్నారు తీరా. సో ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ కారణంగా తనకి అక్కడ రెస్పెక్ట్ తగ్గింది, తను ఏ తప్పు చేయకపోయినా ప్రశ్నించారు అనేది ఏదో వచ్చినట్టుంది. మొత్తానికైతే ఆయన అయితే రెసిగ్నేషన్ అయితే ఇచ్చినారు. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. ఇది పార్టీకి భారీ దెబ్బ. కార్యకర్తలో ప్రతి ఒక్కరు, టీడీపీ పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఇంత నిజాయితీగా ప్రశ్నిస్తే, పార్టీ కష్టకాలంలో వాయిస్ వినిపిస్తే, మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఆ రేంజ్లో దాడులు చేస్తారు కానీ అవన్నీ కూడా మాటల దాడులు అన్నీ తట్టుకొని కూడా డిబేట్లలో కూర్చొని టీడీపీ పార్టీ వాయిస్ని అంత గట్టిగా వినిపిస్తే, ఇలాంటి పర్సన్ విషయంలో కూడా టీడీపీ పార్టీ ఈ విధంగా ఉందంటే ఎస్ కార్యకర్తలకైతే దెబ్బతింటుంది. టీడీపీ పార్టీ మీద నమ్మకం అయితే కోల్పోవడానికి అయితే అవకాశాలు ఉంటే జీవీ రెడ్డి గారి మీద జరిగినటువంటి చర్యల కారణంగా, మరి వారి చర్యలు ఏం తీసుకున్నారో తెలియదు, బట్ ఏదో జరిగింది. జరగకపోతే జీవీ రెడ్డి గారు అయితే బయటకు వెళ్ళరు. బట్ ఏదో ఇంటర్నల్గా అయితే జరిగింది. తన ఆత్మస్థైర్యం, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది దెబ్బతింది, ఆత్మ గౌరవం దెబ్బతింది. దాని కారణంగానే ఆయన రెసిగ్నేషన్ ఇచ్చినట్టు క్లియర్గా అర్థమవుతుంది. మరి చూడాలి, జీవీ రెడ్డి గారు ఏమన్నా ప్రెస్ మీట్ ఏమైనా పెడతారా, లేదంటే మీడియా ముందుకు ఏమైనా వస్తారా, లేదంటే టీడీపీ పార్టీ నాయకులు ఎవరైనా రెస్పాండ్ అవుతారని చూడాలి.